No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో 9 వన్న కలిగిన కాకి పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 9 వన్న కాకి, దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే 13 నెలలు ఫ్రెండ్స్. అంటే సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి కండిషన్లో ఉంది, ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళి కూడా కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే nellore ఫ్రెండ్స్, nellore జిల్లా, nellore సిటీ నుండి బ్రదర్ nani గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే బ్రదర్ వీడియోస్ అయితే మన రెండు ఛానల్స్లో ఉన్నాయి, మీరు చూసుకుని అయితే తీసుకోవచ్చు. చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూ ఉంటారు. కోడిపిల్ల యొక్క కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 6,500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. కావాలి తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఇవ్వటం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.